నమస్తే అండి, నా పేరు vishwamoneybalaji మాస్టర్ బాలాజీ గురువు అండి. ఈరోజు నేను మీకు సూర్యశక్తి ధ్యానం ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలని నేర్పిస్తాను. దీన్ని మనసారా ప్రయోగంలో పెట్టి మీరు కూడా ఎలాంటి అనారోగ్యాల సమస్య లేకుండా, ఒంటి మీద ఎలాంటి రోమతలు కానీ, గజ్జి, దురద, తామర లాంటి ఏదున్నా అన్ని రోగాలకు సర్వరోగ నివారణ సూర్యశక్తి ధ్యానము. కనుక మగవాళ్ళు అయితే బట్టలు తీసేయాలి, షర్టు తీసేసేయండి, ఆడవాళ్ళు డ్రెస్ చేసుకోవచ్చమ్మా. కాబట్టి ఇది ఎలా ఏంటి అని కొన్ని కొన్ని ఆసనాలు నేను చూపిస్తాను. దాని ఫలం ముందు లైక్, సబ్స్క్రైబ్. ఈ నెల 25వ తారీఖు అంటే 5 రోజులే ఉంది. 25వ తారీఖు అంటే 4 రోజులే ఉంది. 25వ తారీఖు సండే రోజు క్లాస్ ఉంటుందండి. రావాలి అనుకున్న వారు రావచ్చు. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అద్భుతంగా law of attraction, money, mind power అనే క్లాస్ నడుస్తుంది. మీ జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం ఏదైనా అన్ని అద్భుతంగా ఇక్కడ పరిహారము, పరిష్కారం లభిస్తుంది. Thank you. కొన్ని కొన్ని ఆసనాలు చూపిస్తాను, తర్వాత సూర్యశక్తి ధ్యానం ఎలా చేయాలో చెప్పిస్తాను, నేర్పిస్తాను చూడండి. ముందు కాలు ఇలా పెట్టండి. కాలు ఇలా పెట్టి కుదిరితే ఇలా ఇలా అందుకోవాలి. ఇలాగా ఇలా ఒక కుదిరితే మీకు ఎంతసేపు చేయగలరో అంతసేపు చేయండి. ఒక్క రోజుల్లో అందుకోలేరు, కొద్దిగా టైం తీసుకోండి. తర్వాత ఇలాగా, ఆ తర్వాత ఈ పొజిషన్లో స్ట్రైట్గా కాలు ఇట్లా పెట్టుకొని ఇగో ఇలా పెట్టాలి. అలా కొద్దిసేపు ఉండండి. ఆ తర్వాత ఈ కాలు ఇలా పెట్టి ఈ కాలు మీద ఇగో ఇలా పెట్టాలి. బాగా చూడండి, ఇగో ఇక్కడ ఇగో ఈ చేయి ఇలా పెట్టి వెనక్కి ఇట్లా తిరగాలి. ఇది ఒక 10 సెకండ్లు. సేమ్ ఇదే కాలు తీసి ఈడ పెట్టండి. ఇటు మోకాలు చూడండి, మీకు రాకపోవచ్చు, కొన్ని రోజులు చేస్తే వస్తుంది. కాబట్టి ఈ చేయి ఇక్కడ పెట్టచ్చు, ఇంకా మీకు కుదిరితే ఇంకా వెనక్కి తిరగచ్చు. ఇలా చేయటం వల్ల ఇక్కడ నడుము, ఇక్కడ ఉన్న కొవ్వు, ఈ పొట్టలో ఉన్న కొవ్వు, ఇక్కడ బ్యాక్ పెయిన్, నడుము, ఈ తొంటిలో నొప్పి, ఇక్కడ కండరాలు బలహీనంగా ఉన్నాయన్నీ స్ట్రాంగ్గా మారిపోతాయి. తర్వాత సేమ్ అదే పొజిషన్లో రివర్స్లో చేయండి. ఈ కాలు ఇక్కడ పెట్టుకోండి. కాలు మీద ఎడమ కాలు రైట్ లెగ్ పైన లెఫ్ట్ లెగ్ ఇట్లా పెట్టి మీరు ఇలా కుదిరినంతసేపు ఎంత తిరగలిగితే అంత తిరగండి. ఇది ఒక 10 సెకండ్లు ఉండండి. ఆ తర్వాత ఈ కాలు ఇగో ఈ కుడి కాలు ఇక్కడ రావాలి తొంటి పైన. ఈ కాలు ఇగో ఈడ పెట్టాలి.
ఇలా పెట్టి ఈ చేయి ఇలా పెట్టుకొని మీకు ఎంతసేపు ఉండగలిగితే మీ ఓపిక అంతసేపు ఉండండి. ఇది చేయటం వల్ల ఇక్కడ నడుము నొప్పి, ఈ తొడల నొప్పి, బ్యాక్ పెయిన్ కానీ ఈ ఏదున్నా ఏ కండరాల్లో ఎముకల్లో ఏది నొప్పి ఉన్నా ఆటోమేటిక్గా తగ్గిపోవటం జరుగుతుంది. తర్వాత ఇలా కూర్చొని సూర్యుడు ఎదురుగా ఈ రెండు చేతులను ఇలా ఇదిగో ఇదే పొజిషన్లో 20 సార్లు బాగా గమనించండి, 20 సార్లు చేయండి. తర్వాత ఇది ఇలా ఒక 10 సార్లు, ఇలా ఒక 10 సార్లు. తర్వాత ఇదే చేయి ఇలా తిప్పి ఇలాగా రోల్ చేయండి, రోల్ చేయండి 20 సార్లు. మళ్ళీ రివర్స్లో ఒక 20 సార్లు. మళ్ళీ ఫింగర్లని ఇలాగ చేయండి. ఇది చేయటం వల్ల ఈ మీ మజల్స్ దృఢంగా వస్తుంది, గట్టిగా స్ట్రాంగ్గా మీ చేతి గ్రిప్ వస్తుంది. మీరు ఇలా ఒక గుద్దు గుద్దితే అది గోడైనా సరే పగిలిపోవాల్సిందే. అంటే ఒక ఆంబోతుకి గొర్రెపోతుకి ఎంత గ్రిప్ ఉంటుందో తలలో అంత గ్రిప్ వస్తుందండి. నరాలు బలహీనంగా ఉన్న నరాలు కండరాలు స్ట్రాంగ్ అయిపోయి మీకు బాడీ అంతా ఒక ఉక్కులాగా అన్ని విధాలుగా సహకరిస్తుంది. మీరు ఈ నొప్పులు, కండరాలు, ఎన్నుపూస నొప్పులు, ఈ కట్స్, ఈ తెలుసు కదా కండ, ఈ మొత్తం స్ట్రాంగ్ అయిపోయి కండరాలన్నీ బలంగా తయారైపోయి ఒక ఉక్కులా మారిపోతారు. తర్వాత సేమ్ పొజిషన్ ఈ కుడి చేయి ఇలా తిప్పండి, మళ్ళీ ఇలా ఏదైనా ఒక 10-10 సార్లు ఇలా ఇలా చేయండి. సేమ్ ఈ ఏలు, ఈ బొటన వేలు ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, తీయకూడదు. ఇట్లా ఇలా టచ్ అవ్వాలి. తర్వాత సేమ్ ఇదే పొజిషన్లో ఈ రెండు చేతులు ఇలా టచ్ అవ్వాలి. తర్వాత వెనక ఇక్కడ ఎముకలు ఉంటాయి రెండు, అవి టచ్ అవ్వాలి, కలిసిపోవాలన్నమాట వెనకాల. ఇప్పుడు కెమెరాలో సరిగ్గా కనిపించదు, కానీ ఇలా టచ్ అయిపోయేలాగా వెనక్కి వెళ్ళండి, ముందుకి వెనక్కి, అట్లా ఒక 5 సార్లు చేసిన తర్వాత మళ్ళీ రిలాక్స్ అవ్వండి. తర్వాత సూర్య నమస్కారము ఇగో ఇలా చేయాలి. ఓంకారాన్ని సూర్యుడి యొక్క గుర్రపు యొక్క రథాలు 7 కాబట్టి 7 సార్లు పలకండి. ఓ సూర్యదేవాయ నమః. ఓ సూర్యదేవాయ నమః. ఓ సూర్యదేవాయ నమః. ఇలాగా మీరు 7 సార్లు ఓంకారాన్ని జపిస్తూ సూర్య నమస్కారం చేయండి. ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు జపించండి. ఇది మీరు 41 రోజులు చెయ్యగలిగితే మీ శరీరంలో ఉన్న అనారోగ్యం కానీ, మీకు ఎలాంటి భయం కానీ, టెన్షన్ కానీ, శరీరం మీద రోమతలు కానీ, గజ్జి, దురద, తామర కానీ, నల్ల మచ్చలు కానీ, తెల్ల మచ్చలు కానీ అన్ని తొలగిపోవడం జరుగుతుంది. మరి గురువుగారు నల్ల మచ్చలు తర్వాత తెల్ల మచ్చలు సూర్యుడి ముందు కూర్చొని ధ్యానం చేస్తేనే తగ్గిపోతుందా, ఆసనాలు వేస్తే తగ్గిపోతుందా అంటే వాటితోనే కాదు. కొన్ని కొన్ని నేను చెప్తాను, కొన్ని వస్తువులు ఒకటి చెప్తాను అండి. నిమ్మరసం, ఒక గిన్నెలో నిమ్మరసం పిండుకోండి, ఒక 2 నిమ్మకాయలు, వేపాకులు చిగురు అంటే మరీ ముదురాకులు కాకుండా లేతాకులు ఉంటాయి, వేపాకులు కొన్ని తీసుకోండి, ఒక 100 గ్రాములు తీసుకోండి. చెమేలి తేలు కానీ నువ్వుల నూనె దీపం వెలిగించే దేవునికి దీపార్థం పెడతాం కదా, నువ్వుల నూనె కొద్ది తీసుకోండి. అవి కలుపుకొని కుదిరితే పచ్చకర్పూరం, కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా కలుపుకోవచ్చు పొడిగా చేసి. అలా కలుపుకొని కొద్దిసేపు ఒక్క 10 నిమిషాలు జస్ట్ గోరు వెచ్చగా వేడి చేయండి. కొద్దిగా వేడి చేసి చల్లారించిన తర్వాత ఒళ్ళంతా పట్టించండి. మీ ఒళ్ళంతా ముఖానికి, ఒళ్ళంతా ముఖం నీళ్ళ కలకలు మనకు ఇక నల్లగా అయిపోతుంది. చాలా మందికి తక్కువ వయసు ఉన్న ముసలోళ్ళలాగా కనిపిస్తారు, ముఖానికి ముడతలు ముడతలు రావటం, ఒళ్ళు చర్మం అంతా ఏలాడినట్టు, తక్కువ వయసులోనే పొట్ట బాగా పెరిగి వయసు ఎక్కువైపోయినట్టు, సరిగా పెళ్లి కాలేదు, ముఖానికి లక్ష్మీ కళ లేదు అని ఉంటుంటారు చాలా మంది అంటుంటారు. కనుక వయసుతో సంబంధం లేకుండా శరీరాన్ని ఉక్కులాగా వజ్ర ఖడ్గంలాగా మార్చుకోవచ్చు. కాబట్టి క్లాసులు అయితే నడుస్తున్నాయి. Law of attraction money mind power అనే క్లాసు. మీకు ఏ సమస్య ఉన్నా, డబ్బు సమస్య కానీ, సంబంధ బాంధవ్యం కానీ, అనారోగ్య సమస్య కానీ, భూమి విషయం కానీ, ఏ సమస్య ఉన్నా అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. కనుక 25వ తారీఖు ఆదివారం వస్తుంది. ఆదివారం రోజు రండి, చాలా అద్భుతమైన క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాసు. కాబట్టి thank you, thank you so much. సూర్యశక్తి ధ్యానం ఇలా చేయాలని చూపించాను మిత్రమా. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. కుదిరితే ఒకసారి ఫోన్ చేయండి. Thank you, thank you so much.